ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టం, లక్ష్మీ కటాక్షం, యోగం, నక్షత్రము, స్థానబలం, పూజ బలం. ఆదాయములో చూసుకుంటే 8, ఖర్చులో 14, రాజపూజితులో 4, అవమానంలో 5. అయితే ఎంతమంది మనం అభిమానిస్తామో అంతమంది మన గురించి చెడుగా ఊహించుకుంటుంటారు. మనం ఎంత మంచి చేసినా అంత చెడే మనకు ఎదురవుతుంటుంది. మరి డబ్బు అనేది నిలబడదు. లక్ష్మి అనేది ఇలా జాతక యోగంలో ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎంత సంపాదించినా కూడా ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతుంటుంది. ఆరోగ్య సమస్య, కుటుంబ సమస్య, బిజినెస్ సమస్య, వ్యాపార సమస్య, ఏదో ఒక సమస్య లాస్ కావటం, అది లాస్ తమ్మంటే ఇంకో లాస్ కావటం, ఇంకోటి బాగుందిరా అంటే మళ్ళీ ఇంకోటి దెబ్బ తీయటం, ఇలాంటి కొన్ని సమస్యలతో కొన్ని సతమతం అయిపోతుంటారు. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ముందుకు రాకోకుండా అయిపోతుంటారు. మరి విద్యారంగంలో చూసుకుంటే విద్యలో కొంచెం బ్రేక్ కావటం, చదివిన చదువు మైండ్కి ఎక్కకోకుండా ఉండటం, ఇమోరు శక్తి కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం, త్రికార శుద్ధి కరెక్ట్గా లేకోకుండా ఉండటం, లక్ష్మి ఇలా చేతిలో నిలబడుకోకుండా ఉండటం, ఉద్యోగం వచ్చినట్టుగా వచ్చి మనకి మళ్ళీ మిస్ కావటం, మరి వ్యాపారంలో కూడా ఎన్నో రోజుల నుంచి కష్టపడుతుంటారు కానీ మళ్ళీ ఆ వ్యాపారం అభివృద్ధికి రాకోకుండా ఉండటం, ఇలాంటి నష్టాలు అనేది మీకు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇలాంటి నష్టంలో ఉండవలసిన వాళ్ళందరికీ కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోవాలి.